నమస్కారం, అందరికీ స్వాగతం. ప్రియమైన స్నేహితులారా, మీకు ఎప్పుడైనా కలల్లో మీ పూర్వీకులు కనిపించారా? కొందరికి తమ తండ్రిగారు కలలో వచ్చి మాట్లాడినట్లు అనిపిస్తుంది. మరికొందరికి తల్లిగారు దర్శనమిచ్చినట్లు భావిస్తారు. మీరు కూడా ఎప్పుడైనా మీ మరణించిన బంధువులను కలలో చూసి ఉండవచ్చు. కాని ఉదయాన్నే లేచిన తర్వాత చాలామంది ఆ కలలను మరచిపోతారు. వాటిని సాధారణమైనవిగా తోసేస్తారు. మీరు ఎప్పుడైనా మనసులో అనుకున్నారా, ఎందుకు ఆ కల వచ్చిందని? ఆ కలకు అర్థమేమిటని? నిజానికి కలల్లో మరణించిన పూర్వీకులు కనిపించడం సాధారణ విషయం కాదు. దాని వెనుక లోతైన రహస్యముంటుంది. మన పురాణాల్లో, శాస్త్రాల్లో దాని గురించి చెప్పబడింది. ఈరోజు పితృపక్షం సందర్భంగా మీకు ఒక పవిత్రమైన కథ చెప్పబోతున్నాను. ఇది ఆ రహస్యాలను వెలికితీస్తుంది. కథను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా వినండి. అర్ధంతరంగా వదిలేస్తే కొన్నిసార్లు అది హానికరమవుతుంది. శాస్త్రాల్లో చెప్పబడింది, ఈ కథ వినడంతోనే పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. మరి భక్తితో కథ వినడం మొదలుపెడదాం. ముందుగా మీకు ఒక చిన్న విన్నపం. స్నేహితులారా, ఈ వీడియోను చాలా కష్టపడి తయారుచేశాను. దయచేసి ఒక లైక్ ఇవ్వండి. కామెంట్లో జై పితృదేవ అని తప్పకుండా రాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. మరి కథ మొదలు పెడదాం. స్నేహితులారా, ఒకానొక సమయంలో దేవర్షి నారదులవారు విశ్వాన్ని సంచరిస్తూ భూలోకానికి వచ్చారు. భూమిమీద తిరుగుతుండగా వారు అడవుల్లో, బీడు ప్రాంతాల్లో చాలా దుష్ట ఆత్మలను చూశారు. ఆ పిశాచాలు, ప్రేతాలు నిర్దోషులైన మనుషులను భయపెడుతున్నాయి. ఇదంతా చూసి వారి హృదయంలో కరుణ పుట్టింది. చాలా ప్రశ్నలు మనసులో మెదిలాయి. ముఖ్యంగా రెండు సందేహాలు వచ్చాయి. మొదటిది, ఆ భటకే ఆత్మలు మనుషులను ఎందుకు బాధిస్తాయి? రెండవది, మనుషులు కలల్లో తమ మరణించిన పూర్వీకులను చూస్తే దాని వెనుక కారణమేమిటి? ఆ సంకేతాలకు ఎలా శ్రద్ధ చూపాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొనడానికి నారదులవారు యమలోకం వెళ్లాలని నిర్ణయించారు. ఎందుకంటే యమరాజు మరణం, న్యాయం దేవత. మూడు లోకాల్లోని ప్రాణుల జీవిత మరణ లెక్కలు వారి దగ్గర ఉంటాయి. నారదులవారు తమ వినమ్ర స్వభావంతో నారాయణ అని స్మరిస్తూ యమపురికి చేరుకున్నారు. యమలోకద్వారం వద్ద ద్వారపాలకుడు ముందుకు వచ్చి స్వాగతం చెప్పాడు. లోపలికి తీసుకువెళ్లాడు. సింహాసనమీద ధర్మరాజు, యమరాజు కూర్చుని ఉన్నారు. నారదుల వారిని చూసి యమరాజు సంతోషంగా లేచి నిలబడ్డారు. ఆదరంగా చేతులు జోడించి పలకరించారు. హే దేవర్షి, యమపురిలో మీకు హృదయపూర్వక స్వాగతం అన్నారు. మీ దర్శనంతో యమపురి ధన్యమైంది అన్నారు. నారదుల వారు కూడా యమరాజుకు ప్రణామం చేశారు.
హే ధర్మరాజా, మరణలోక న్యాయ దేవతకు నా ప్రణామాలు అన్నారు. మీరు ఇంత ప్రేమగా స్వాగతం చెప్పారు, దానికి కృతజ్ఞుడిని అన్నారు. యమరాజు నవ్వుతూ, హే దేవర్షి, దయచేసి ఆసనం గ్రహించండి అన్నారు. మీరు వచ్చినందుకు తప్పకుండా ఏదో ప్రత్యేక కారణముంటుంది. చెప్పండి, మీకు ఏమి సేవ చేయగలను అన్నారు. నారదులవారు గంభీరంగా మాట్లాడారు. హే ధర్మరాజా, నేను భూలోకం సంచరించి వచ్చాను అన్నారు. అక్కడ చాలా వింత, బాధాకరమైన దృశ్యాలు చూశాను అన్నారు. చాలా ఆత్మలు మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి అన్నారు. నా మొదటి ప్రశ్న ఏమిటంటే, ఆ ప్రేతాత్మలు ఎందుకు శాంతంగా ఉండవు, మనుషులకు బాధలు ఇస్తాయి? రెండవది, మనుషులు కలల్లో మరణించిన పూర్వీకులను చూస్తే దాని అర్థమేమిటి? ఆ సంకేతాలు ఏమి చెబుతాయి? శుభమా అశుభమా? మనుష్యజాతి మేలుకోసం ఈ సమాధానాలు తెలుసుకోవాలని అనుకుంటున్నాను అన్నారు. యమరాజు గంభీరంగా మాట్లాడారు. హే దేవర్షి, మీరు లోకకళ్యాణం కోసం మంచి ప్రశ్నలు అడిగారు అన్నారు. తప్పకుండా మీ రెండు ప్రశ్నలకు సమాధానం చెబుతాను అన్నారు. కాని ముందుగా మీకు ఒక పవిత్ర కథ చెబుతాను అన్నారు. ఇందులో మీ ప్రశ్నలకు సమాధానాలు దాగ ఉన్నాయి అన్నారు. ఎవరైనా భక్తితో ఈ కథ వింటే నేను వారి 32 రకాల పాపాలను క్షమిస్తాను అన్నారు. ఇలా చెప్పి యమరాజు కథ మొదలుపెట్టారు. నారదులవారు శ్రద్ధగా వినసాగారు. యమరాజు మాట్లాడటం మొదలుపెట్టారు. మధ్య ప్రాంతంలో ఒక సంపన్నమైన నగరముండేది. అక్కడ ధర్మారావు అనే ధనవంతుడు తన కుటుంబంతో నివసించేవాడు. ధర్మారావుకు నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు. సుమంతు, నందన్, విరచన్, విభాన్. ఐదుగురు తమ్ముళ్ళు ప్రేమగా కలిసి ఉండేవారు. వ్యాపారం, వ్యవసాయం కలిసి చూసుకునేవారు. మొత్తం నగరంలో వారిలాంటి ధనవంతులు, గౌరవప్రదులు లేరు. ఈ సంపద అంతా వారి పూర్వీకుల ఆశీస్సులు, మంచి పనుల ఫలితం. ధర్మారావు తాతగారు, పూర్వీకులు చాలా దయావంతులు, ధర్మపరులు. వారు ఎప్పుడూ దానాలు, యజ్ఞాలు, ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టడం చేసేవారు. ఆ పుణ్యాలతోనే వారి వంశీకులకు ఇంత వైభవం వచ్చింది. కాని ధర్మారావు స్వభావం మాత్రం భిన్నంగా ఉండేది. అతడు చాలా పిసినారి, స్వార్థపరుడు. దానధర్మాలతో అతనికి సంబంధం లేదు. పూర్వీకుల్లాగా అతడు ఎప్పుడూ ఆలయాల్లో అన్నదానం చేయలేదు. ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టలేదు. యజ్ఞాల్లో ఆసక్తి చూపలేదు. రాత్రింబగళ్ళు డబ్బు సంపాదించడం, సమకూర్చుకోవడమే అతని లక్ష్యం. కాలం గడిచిపోతూ ఉంది. ధర్మారావు ఇంట్లో డబ్బు కుప్పలు పోసుకున్నాడు. కాని అతని పిసినారితనం మరింత పెరిగింది. తన సంపదను ఎప్పుడూ మంచి పనికి వాడలేదు.
పూర్వీకుల పేరుతో ఏటా శ్రాద్ధం కూడా మరచిపోసాగాడు. స్వర్గలోకంలో ధర్మారావు పూర్వీకులు ఈ స్వభావాన్ని చూసి బాధపడేవారు. తాము సమకూర్చిన సంపదను ఈ తరం ధర్మం మరచిపోయింది. ధర్మారావు బాధ్యతలను విస్మరించడంతో పూర్వీకులు కోపం తెచ్చుకున్నారు. కొంతకాలం తర్వాత పితృపక్షం పవిత్ర కాలం మొదలైంది. భూమిమీద సంతానం తమ పూర్వీకుల ఆత్మలను తృప్తి చేయడానికి శ్రాద్ధం, తర్పణం చేస్తారు. ఆ సమయంలో ధర్మారావు, అతని తమ్ముళ్ళు ఏమీ చేయలేదు. పిండదానం చేయలేదు, తర్పణం ఇవ్వలేదు, దానాలు చేయలేదు. కనీసం దీపం వెలిగించి స్మరించలేదు. పూర్వీకుల పట్ల గౌరవం వారిలో మిగలలేదు. పితృలోకంలో పూర్వీకులు ఇదంతా చూసి చాలా బాధపడ్డారు. సంతానం ఉదాసీనతతో వారు ఖిన్నులయ్యారు. ఒకరోజు పితృలోకంలో అందరూ సమావేశమయ్యారు. ఒక పూర్వీకుడు బాధగా అన్నాడు, మన దురదృష్టం, మన వంశంలో ఇలాంటి స్వార్థపరులు పుట్టారు. మనల్ను పూర్తిగా మరచిపోయారు అన్నాడు. శ్రాద్ధం చేయరు, తర్పణం ఇవ్వరు, దానాలు చేయరు అన్నాడు. వారి చెడు ప్రవర్తనతో మన ఆత్మలు తృప్తి పొందడం లేదు అన్నాడు. మరొకరు కోపంగా అన్నారు, సరిగా చెప్పారు, మన మంచి పనులతో వీరికి అంతా వచ్చింది. కాని ఈ దుర్మార్గులు మనకు ఒక గిన్నె నీళ్లు కూడా అర్పించలేదు అన్నారు. వారి పాపాల ఫలితం వారికి తప్పకుండా లభిస్తుంది అన్నారు. మూడవవాడు ఆందోళనగా అన్నాడు, మన సంతానానికి మంచి బుద్ధి ఇవ్వడానికి మార్గం చూడాలి. యమరాజు దగ్గరికి వెళ్లి అనుమతి అడగడం మంచిది. మన సంతానానికి దర్శనమిచ్చి బోధ చేయడానికి అన్నాడు. అందరూ సమ్మతించారు. వెంటనే యమలోకం వెళ్లారు. యమలోకంలో యమరాజుకు మొత్తం విషయం చెప్పారు. మన సంతానానికి బోధ చేయడానికి అనుమతి ఇవ్వమని ప్రార్థించారు. యమరాజు కాసేపు ఆలోచించి అన్నారు, మీరు శరీరం ధరించి భూమికి వెళ్లలేరు. కాని కలల ద్వారా మీ సందేశాలు అందజేయవచ్చు అన్నారు. మీరంతా మీ సంతానం కలల్లో వెళ్లి సరైన సంకేతాలు ఇవ్వండి అన్నారు. యమరాజు అనుమతితో పూర్వీకులు కృతజ్ఞతలు చెప్పారు. భూలోకం వైపు బయలుదేరారు. మొదట ధర్మారావు తాతగారు అతని కలలో ప్రవేశించారు. అర్ధరాత్రి ధర్మారావు గాఢనిద్రలో ఉన్నాడు. కలలో అతడు చూశాడు, తాతగారు ఆకలి దాహంతో కృశించి ఇంటిద్వారం వద్ద నిలబడి నీళ్లు అడుగుతున్నారు. ఆ తర్వాత దృశ్యం మారింది. తాతగారు చేతులు కాళ్లు భారీ సంకెళ్లతో బంధించబడి విడిపించమని వేడుకుంటున్నారు. ఈ భయానక కల చూసి అతడు భయపడ్డాడు. హడావిడిగా నిద్రలేచాడు. ధర్మారావు కాసేపు స్తబ్ధుడిగా కూర్చున్నాడు. తనను తాను సర్దుకుని మనసులో అనుకున్నాడు, కలలు కేవలం ఊహలే, ఇందులో భయపడాల్సిన పని ఏముంది అని. ఇలా రాత్రి కలను సాధారణమైనదిగా మరచిపోయాడు. అలాగే మిగిలిన తమ్ముళ్ళు సుమంతు, నందన్, విరచన్, విభాన్ కలల్లో కూడా వేర్వేరు రాత్రుల్లో పూర్వీకులు కనిపించారు. ఒక తమ్ముడికి తండ్రిగారు ఏడుస్తూ కనిపించారు.
మరొకరికి తాతగారు కోపంగా మందలిస్తూ కనిపించారు. ఇంకొకరికి అమ్మగారు చిరిగిన పాత బట్టలు ధరించి కనిపించారు. పూర్వీకులు తమ సంతానాన్ని హెచ్చరించడానికి ప్రయత్నించారు. కొడుకులారా, మా శ్రాద్ధం చేయండి, మేము బాధపడుతున్నామని. కాని దురదృష్టవశాత్తు ఎవరూ ఆ కల సంకేతాలను గంభీరంగా తీసుకోలేదు. ఉదయాన్నే లేచి అంతా భ్రమ అని తోసేశారు. లోభం ధర్మారావు, అతని తమ్ముళ్ల కళ్లను మూసేసింది. పూర్వీకులు ఇచ్చిన దివ్య సంకేతాలు కూడా వారికి అర్థరహితంగా అనిపించాయి. చివరికి నిరాశతో అందరు పూర్వీకులు పితృలోకం తిరిగవచ్చారు. పితృలోకంలో చేరిన ధర్మారావు పూర్వీకులు చాలా కోపం, బాధతో ఉన్నారు. ఒక పూర్వీకుడు అన్నాడు, మన సంతానం బుద్ధి చెడిపోయింది. మన హెచ్చరికలను పట్టించుకోలేదు అన్నాడు. ఇక వారి కర్మల ఫలితం వారు అనుభవించాలి అన్నాడు. మరొకరు అన్నారు, ఈ దుర్మార్గులు శ్రాద్ధం చేయలేదు, తర్పణం ఇవ్వలేదు, దానాలు చేయలేదు. మన పుణ్యాలు కూడా వారి అధర్మంతో నశించిపోతున్నాయి అన్నారు. ఇక దురదృష్టం వారిని చుట్టేస్తుంది అన్నారు. ఇలా పూర్వీకులు కోపంతో సంతానం పతనాన్ని సూచించారు. కొంతకాలం తర్వాత భూలోకంలో పూర్వీకుల కోపం ప్రభావం కనిపించసాగింది. ధర్మారావు వ్యాపారంలో అకస్మాత్తుగా భారీ నష్టాలు వచ్చాయి. ఎప్పుడూ లాభాలు ఇచ్చే ఒప్పందాలు ఒక్కొక్కటిగా చెడిపోయాయి. కొద్ది రోజుల్లోనే అతని సమకూర్చిన సంపద అంతా కరిగిపోయింది. డబ్బు లేకపోవడం, వరుసగా వచ్చే కష్టాలతో ఐదుగురు తమ్ముళ్లలో గొడవలు మొదలయ్యాయి. చివరికి వివాదాలు పెరిగ పూర్వీకుల భూమి, ఆస్తి అమ్మేశారు. అందులో వచ్చిన డబ్బు పంచుకుని విడిపోయారు. కాని దురదృష్టం వారిని వదలలేదు. వచ్చిన కొద్ది డబ్బు కూడా రోగాలు, కష్టాల్లో ఖర్చయిపోయింది. ఒకప్పుడు సంపదలతో నిండిన కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోయింది. ధర్మారావు తీవ్ర రోగంతో మంచం పట్టాడు. మిగిలిన తమ్ముళ్ళు జీవనం కోసం తిరగాల్సి వచ్చింది. కుటుంబం చెదిరిపోయింది. ఇంట్లో సుఖశాంతి అంతా నశించిపోయింది. పితృలోకంలో పూర్వీకులు తమ సంతానం దుస్థితి చూసి వ్యథ చెందారు. కోపంలో శాపం ఇచ్చినందుకు విచారపడ్డారు. ఇప్పుడు సంతానం ఉద్ధరణ కోసం మళ్లీ యమరాజు శరణు జొచ్చారు. పూర్వీకులు యమరాజు దగ్గరికి వెళ్లి వినమ్రంగా అన్నారు, హే ధర్మరాజా, మా సంతానం దుర్దశ చూశామన్నారు. మా ఉద్దేశ్యం వారిని నాశనం చేయడం కాదు, మార్గం చూపడమే అన్నారు. దయచేసి మీరే ఏదైనా మార్గం చూపండి, వారికి మంచి బుద్ధి వచ్చేలా అన్నారు. యమరాజు పూర్వీకులను ఓదార్చారు. చింతించకండి మహానుభావులారా, నేనే భూలోకం వెళ్లి మీ సంతానానికి తమ తప్పు తెలియజేస్తాను అన్నారు. ఇలా చెప్పి యమరాజు తమ ఎద్దుమీద ఎక్కి క్షణంలో ధర్మారావు నగరానికి చేరుకున్నారు. ఒకప్పుడు సంపదలతో నిండిన ఇల్లు ఇప్పుడు శిథిలమై ఉంది. ధర్మారావు తన భార్య సునందతో పాడుబడిన గుడిసెలో మంచంమీద పడి ఉన్నాడు. యమరాజు మనుష్యలోకంలో సాధువు రూపం ధరించారు. తేజస్సుతో నిండిన సన్యాసి వేషంతో ధర్మారావు ఇంటిద్వారం వద్దకు వచ్చారు.
భగవంతుని పేరుతో ఆకలితో ఉన్నవానికి అన్నం ఇవ్వగలరా అని పిలిచారు. లోపలినుండి ఒక స్త్రీ బయటకు వచ్చింది. అది ధర్మారావు భార్య సునంద. ఆమె సాధువును చూసి పాదాలు తాకి అన్నది, స్వామీ, దయచేసి లోపలికి రండి. మా అదృష్టం బాగుంది, మీరు మా ఇంటికి వచ్చారు. చెప్పండి, మీకు ఏమి సేవ చేయగలను అన్నది. సాధు రూపంలో యమరాజు అన్నారు, కూతురా, నేను దూర ప్రాంతాల నుండి వచ్చిన సాధువును. చాలా రోజులుగా ఆకలిగా ఉన్నాను. కొంచెం భోజనం, నీళ్లు ఇస్తే బాగుంటుంది అన్నారు. సునంద భోజనం తీసుకురావడానికి తిరిగింది. కాని సాధువు ఆమె ముఖంలో గాయమైన విషాదం చూశారు. అడిగారు, అమ్మా, నువ్వు చాలా చింతగా కనిపిస్తున్నావు. నీ ముఖంలో బాధ ఎందుకు? ఏదైనా కష్టముంటే నిరభ్యంతరంగా చెప్పు అన్నారు. సునంద కళ్ళు చెమర్చాయి. ఏడుస్తూ అన్నది, స్వామీ, ఒకప్పుడు మా కుటుంబం చాలా సుఖంగా, సంపన్నంగా ఉండేది. కాని అకస్మాత్తుగా అంతా నాశనమైపోయింది అన్నది. నా భర్త, ఆయన తమ్ముళ్లలో గొడవలు మొదలయ్యాయి. వ్యాపారం మునిగిపోయింది. ఇప్పుడు నా భర్త చాలా రోజులుగా మంచమీదే ఉన్నాడు అన్నది. మాకు ఏమి పాపం జరిగిందో తెలియడంలేదు. మా దశ ఇలా అయింది అన్నది. సాధు రూపంలో యమరాజు గంభీరంగా అన్నారు, కూతురా, మీ కుటుంబమీద పితృదోషం సూర్యుడిలా వ్యాపించింది. మీ భర్త, ఆయన తమ్ముళ్ళు తమ పూర్వీకులను మరచిపోయారు. శ్రాద్ధం, తర్పణం చేయలేదు అన్నారు. దానివల్ల పూర్వీకులు రుష్టుడయ్యారు. మీ ఇంటి కష్టాలు ఆ పితృదోషం ఫలితమే అన్నారు. అప్పుడు లోపలినుండి ధర్మారావు మూలుగు వినిపించింది. అతడు బిగ్గరగా అన్నాడు, స్వామీ, దయచేసి లోపలికి వచ్చి నాకు మార్గం చూపండి. సాధువు లోపలికి వెళ్లారు. ధర్మారావు బలహీనతతో లేవలేకపోతున్నాడు. కళ్ళు తడిసి చేతులు జోడించి అన్నాడు, స్వామీ, మా పూర్వీకుల కోపంతో అంతా నాశనమైందని విన్నాను. దయచేసి చెప్పండి, నాకు ఏమి పాపం జరిగింది? నా వ్యాపారం చెడిపోయింది, తమ్ముళ్ళు దూరమయ్యారు, నేను ఈ దశలో ఉన్నాను. నాకు మార్గం చూపండి అన్నాడు. సాధు రూపంలో యమరాజు గంభీర దృష్టితో చూసి అన్నారు, కొడుకా, నువ్వు మీ పూర్వీకులను అవమానపరిచావు. మీ పూర్వీకులు జీవితకాలం సంపాదించిన పుణ్యాలతో నీకు సంపద వచ్చింది అన్నారు. కాని నువ్వు ఆ పుణ్యాలను పెంచలేదు, పూర్వీకుల గౌరవం కాపాడలేదు అన్నారు. దీన దున్హకితుల సేవ చేయలేదు, శ్రాద్ధం తర్పణం చేయలేదు అన్నారు. నీ చర్యలతో మీ పూర్వీకులంతా నీమీద రుష్టుడయ్యారు. వారి ఆశీస్సు నీనుండి తొలగిపోయింది అన్నారు. ధర్మారావు సిగ్గుతో తలవంచుకున్నాడు. అతడు అన్నాడు, స్వామీ, సత్యమే. కొంతకాలం క్రితం నా కలల్లో నా తండ్రిగారు, తాతగారు దర్శనమిచ్చారు అన్నాడు. వారు నన్ను హెచ్చరించారేమో, కాని నేను పట్టించుకోలేదు అన్నాడు. ఇప్పుడు నా అంతా నాశనమైంది. దయచేసి చెప్పండి, కలల్లో పూర్వీకుల దర్శనం అర్థమేమిటి? వారు ఇచ్చిన సంకేతాలు ఏమిటి? నేను అర్థం చేసుకోలేదు అన్నాడు. దయచేసి వివరంగా చెప్పి నాకు మార్గదర్శనం చేయండి అన్నాడు.
సాధు రూపంలో యమరాజు అన్నారు, కొడుకా, శ్రద్ధగా విను. నేను కలల్లో పితృదర్శన సంకేతాల అర్థాలు చెబుతాను, మళ్లీ తప్పు జరగకుండా అన్నారు. ఇవి హృదయంలో భద్రపరచుకో, ఇతరులకు కూడా చెప్పు, అందరూ పూర్వీకులను గౌరవించేలా అన్నారు. ధర్మారావు సమ్మతిగా తలుపాడు. అప్పుడు యమరాజు కల సంకేతాల రహస్యం వివరించడం మొదలుపెట్టారు. కలలో మీ పూర్వీకులు ఆకలి దాహంతో బాధపడుతూ నీళ్లు లేదా భోజనం అడుగుతున్నట్లు కనిపిస్తే అది ముఖ్యమైన సంకేతం అన్నారు. అర్థమేమిటంటే మీ పూర్వీకులు ఇంకా ప్రేతయోనిలో ఆకలి దాహాలతో తిరుగుతున్నారు అన్నారు. వారికి సరైన విధిగా శ్రాద్ధం తర్పణం చేయలేదు అన్నారు. దానివల్ల వారి ఆత్మదాహంతో భటకుతోంది అన్నారు. ఇలాంటి సంకేతం వచ్చిన వెంటనే పూర్వీకుల ఆత్మతృప్తికోసం పిండదానం, తర్పణం, అన్నదానం చేయాలి అన్నారు. వారికి జలం అర్పించండి, ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టండి అన్నారు. అలా చేస్తే పూర్వీకులు తృప్తి చెందుతారు, వారి ఆత్మకు శాంతి లభిస్తుంది అన్నారు. యమరాజు రెండవ సంకేతం వివరించారు. కలలో పూర్వీకులు సంకెళ్లు లేదా బంధాలతో కట్టివేయబడి కనిపిస్తే అది సంకేతం అన్నారు. వారి ఆత్మబంధనంలో ఉంది, ముక్తి పొందలేదు అన్నారు. కారణం, వారికోసం శ్రద్ధాభక్తులతో కార్యాలు చేయలేదు లేదా వారి ఇచ్ఛలు నెరవేరలేదు అన్నారు. ఇలాంటి కల అర్థం, మీరు పూర్వీకుల ముక్తికోసం ప్రయత్నించాలి అన్నారు. వెంటనే దానాలు, పుణ్యాలు, ప్రాయశ్చిత్తం చేయండి అన్నారు. పూర్వీకుల పేరుతో అవసరమైనవారికి సహాయం చేయండి అన్నారు. హవనం, పూజలు చేయండి, వారి ఆత్మశాంతి పొంది బంధాల నుండి విముక్తి పొందుతుంది అన్నారు. మూడవ సంకేతం ఇలా ఉంది. పూర్వీకులు మురికి లేదా చిరిగిన బట్టలు ధరించి కనిపిస్తే అది అశుభ సంకేతమన్నారు. అర్థమేమిటంటే మీ పూర్వీకులు చాలా బాధలో, అసంతృప్తిలో ఉన్నారు అన్నారు. వారి ఆత్మకు తృప్తి లభించలేదు అన్నారు. శ్రాద్ధ కార్యాలు చేయకపోతే పూర్వీకుల దశ ఇలాగే ఉంటుంది అన్నారు. ఇలాంటి కల వచ్చిన వెంటనే పిండదానం, తర్పణం, పూర్వీకుల పేరుతో అన్నదానం చేయాలి అన్నారు. కలలో వారి బట్టలు తెల్లగా, అందంగా కనిపించే వరకు వారు సంతృప్తి చెందలేదని అర్థం అన్నారు. యమరాజు మరిన్ని చెప్పారు. కలలో పూర్వీకులు ఏదైనా అడుగుతుంటే అది వారి అధూర ఇచ్ఛ సూచన అన్నారు. వారి జీవితంలో ఏదో పని పూర్తి కాలేదు లేదా కోరిక మిగిలిపోయింది అన్నారు. దానివల్ల వారి ఆత్మ అతృప్తిలో ఉంది అన్నారు. కలలో వారు అడిగినది భోజనమైనా, బట్టలైనా, ఏ పనైనా మీ శక్తికి తగ్గట్టు దానం చేయండి లేదా చేయండి అన్నారు. అలా చేస్తే వారి హృదయానికి సంతోషం కలుగుతుంది, ప్రేతయోని నుండి ముక్తి పొంది శాంతి చేకూరుతుంది అన్నారు. యమరాజు ముఖంలో చిరునవ్వు చిందిస్తూ వివరించారు.
కలలో పూర్వీకులు ప్రేమగా మీ తలమీద చేయి వేస్తుంటే భయపడకండి అన్నారు. అది చాలా శుభ సంకేతమన్నారు. అర్థం, మీ పూర్వీకులు మీమీద సంతోషంగా ఉన్నారు, ఆశీస్సులు ఇస్తున్నారు అన్నారు. మీ జీవితంలో పెద్ద సంతోషం లేదా విజయం రాబోతోంది అన్నారు. అలాగే పూర్వీకులు సంతోషంగా మీ వైపు చేయి చాచుతుంటే మీ ప్రయత్నాలతో వారు సంతుష్టులు, మీకు ఉన్నతి ఆశీర్వదిస్తున్నారు అన్నారు. ఈ కల సంకేతాలు పూర్వీకుల కృప మీమీద ఉందని చూపుతాయి అన్నారు. యమరాజు స్వరం ఇప్పుడు హెచ్చరికలా మారింది. కాని కలలో పూర్వీకులు అకస్మాత్తుగా కనిపించి మాయమైతే అది మంచి సంకేతం కాదు అన్నారు. అర్థం, మీ జీవితంలో పెద్ద సంకటం అకస్మాత్తుగా రావచ్చు అన్నారు. మీ పూర్వీకులు ఆ విపత్తును ముందుగా గ్రహించి హెచ్చరిస్తున్నారు అన్నారు. అలాంటి సమయంలో మరింత జాగ్రత్తగా ఉండండి, భగవంతుని ఆరాధనలో మనసు పెట్టి మానసికంగా బలపడండి అన్నారు. మరిన్ని చెప్పారు, కలలో పూర్వీకులు కోపంగా కనిపిస్తే, మందలిస్తుంటే లేదా క్రోధ దృష్టితో చూస్తుంటే తెలుసుకోండివారు మీ ఏదో పనిపై నారాజుగా ఉన్నారు అన్నారు. తప్పకుండా మీరు ఏదో అనుచితమైన పని చేస్తున్నారు, అది వారికి స్వీకార్యం కాదు అన్నారు. ఇలాంటి సంకేతం వచ్చిన వెంటనే మీరు ఆత్మపరిశీలన చేసుకోండి అన్నారు. చెడు పనులకు మానసికంగా తొలగా మంచి మార్గం స్వీకరించండి అన్నారు. అప్పుడే పూర్వీకుల కోపం తగ్గుతుంది అన్నారు. యమరాజు గాయమైన శ్వాస తీసుకుని అన్నారు, మరి కలలో మీ పూర్వీకులు ఏడుస్తుంటే అది చాలా అశుభ హెచ్చరిక అన్నారు. అర్థం, సమీప భవిష్యత్తులో పెద్ద సంకటం లేదా బాధ మీ జీవితంలో రాబోతోంది అన్నారు. దాన్ని చూసి మీ పూర్వీకులు ముందుగానే శోకంలో ఉన్నారు అన్నారు. ఇలాంటి కల తర్వాత మరింత జాగ్రత్తగా ఉండి భగవంతుని శరణు జొచ్చండి అన్నారు. విపత్తు నుండి రక్షణ కోసం ఉపాయాలు చేయండి అన్నారు. మీ ఆచరణను పూర్తిగా శుద్ధి చేసుకోండి. ప్రతిరోజూ భగవంతునికి ప్రార్థన చేయండి, ఏ అనిష్టం రాకుండా అన్నారు. ఇప్పుడు యమరాజు స్వరం మళ్లీ మృదువుగా మారింది. కలలో మీ పూర్వీకులు తేజస్వంగా, ఆరోగ్యవంతంగా, సంతోషంగా కనిపిస్తే, తెల్లని బట్టలు ధరించి కాంతులు విరజిమ్ముతుంటే అది చాలా శుభవార్త అన్నారు. అర్థం, మీ పూర్వీకులకు మోక్షం లభించింది, వారు మీమీద అత్యంత సంతోషంగా ఉన్నారు అన్నారు. దాని ఫలితంగా మీ జీవితంలో సుఖ సమృద్ధి నిలిచి ఉంటుంది. మీ పనులు అడ్డంకులు లేకుండా జరుగుతాయి, ఎందుకంటే పూర్వీకుల ఆశీస్సు మీతో ఉంది అన్నారు. చివరిగా యమరాజు చెప్పారు, పితృపక్షంలో కలలో ఏదైనా అశుభ లేదా వింత చిహ్నాలు కనిపిస్తే, గుర్రం, ఏనుగు, ఎద్దు లేదా వికృత ఆకారమున్న మనిషిలాంటివి, అది మీ పూర్వీకులు ఇంకా ప్రేతయోనిలో ఉన్నారని, మీమీద అసంతృప్తిగా ఉన్నారని సూచిస్తుంది అన్నారు. అలాగే కలలో ఏదైనా జంతువు మనుష్యుల్లా మాట్లాడుతుంటే అది అత్యంత అశుభమన్నారు. ఇవి మీ పూర్వీకుల ఆత్మకు శాంతి లేదని, మీరు అవసరమైన ధార్మిక కార్యాలు చేయలేదని అర్థమన్నారు. ఇలాంటి సంకేతాలు వచ్చినప్పుడు వెంటనే మేల్కొని పూర్వీకుల శాంతికోసం కార్యాలు చేయండి అన్నారు.
దానం, జపం, హవనం, మంత్రాలు ఏదైనా అవసరమైతే చేయండి. వారి అతృప్త ఆత్మకు శాంతి లభించేలా అన్నారు. యమరాజు తమ ఉపదేశం ముగించారు. ధర్మారావు కళ్లనుండి కన్నీళ్లు కారిపోతున్నాయి. అతడు యమరాజు పాదాలు పట్టుకుని వేడుకున్నాడు. స్వామీ, మోహంలో పడి చాలా పెద్ద తప్పు చేశామన్నాడు. మా పూర్వీకుల సంకేతాలను పట్టించుకోకుండా వారిని అగౌరవపరిచాం అన్నాడు. ఇప్పుడు దయచేసి చెప్పండి, మేము ఎలా మా పూర్వీకుల ప్రసన్నత తిరిగ పొందగలమన్నాడు. యమరాజు అతన్ని లేపి ఓదార్చారు. కొడుకా, ఇంకా సమయముంది అన్నారు. వెంటనే మీ తమ్ముళ్లందరినీ పిలిచి పవిత్ర నది తీరానికి వెళ్లి విధిగా శ్రాద్ధం, తర్పణం, పిండదానం చేయండి అన్నారు. ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టండి అన్నారు. పశువులకు ఆహారం ఇవ్వండి అన్నారు. మనసారా పూర్వీకులకు క్షమాపణ చెప్పండి అన్నారు. ప్రతిజ్ఞ చేయండి, ఇక ముందు ప్రతి సంవత్సరం పితృపక్షంలో భక్తితో శ్రాద్ధం చేస్తాం, దానాలు చేస్తాం అని అన్నారు. ఇదే మీ కష్టాలు తొలగపోవడానికి మార్గం అన్నారు. ధర్మారావు కృతజ్ఞతతో చేతులు జోడించి అన్నాడు, మీ అపార కృపస్వామీ, మేము అలాగే చేస్తామన్నాడు. సాధు రూపంలో యమరాజు మీ కళ్యాణం జరగాలి అని ఆశీర్వదించి అదృశ్యమయ్యారు. ధర్మారావు వెంటనే తమ్ముళ్లకు సందేశాలు పంపాడు. నలుగురు తమ్ముళ్ళు అన్నగారు పిలుపుకు వచ్చారు. ధర్మారావు సాధువు చెప్పిన అంతా వివరంగా చెప్పాడు. కథ విని మిగిలిన తమ్ముళ్లు కూడా విచారం, పశ్చాత్తాపంతో నిండిపోయారు. అందరూ ఒప్పుకున్నారు, లోభ అంధకారంలో పూర్వీకుల గౌరవం మరచిపోయామని. ఐదుగురు తమ్ముళ్లు కలిసి నిర్ణయించారు, వెంటనే పూర్వీకుల తర్పణం చేస్తాం, భవిష్యత్తులో ఈ తప్పు జరగనివ్వమని. ఆ రోజేవారు సమీప పవిత్ర నది తీరానికి వెళ్లారు. విధిగా శ్రాద్ధ కార్యం చేశారు. తమ్ముళ్లు పూర్వీకుల కోసం పిండదానం చేసి తర్పణం ఇచ్చారు. బ్రాహ్మణులకు గౌరవంగా భోజనం పెట్టారు. పశువులకు ఆకుపచ్చ మేత వేశారు. దరిద్రులకు అన్నం, బట్టలు దానం చేశారు. ఐదుగురు వినమ్ర హృదయంతో పూర్వీకులకు క్షమాపణ చెప్పారు. వారి ఆత్మశాంతికోసం ప్రార్థించారు. ఆ రాత్రి అందరు తమ్ముళ్లకు దివ్యదర్శనాలు కలిగాయి. కలలో చూశారు, పూర్వీకులు అత్యంత సంతోషంగా, తేజస్వీ రూపంలో కనిపించారు. ఒకరు నవ్వుతూ తల సవరుతున్నారు. మరొకరు ప్రేమగా ఆశీర్వాదం ఇవ్వడానికి చేయి చాచారు. అందరూ శుభ్రమైన తెల్లని బట్టలు ధరించి ఉన్నారు. మానో వారికి ముక్తి లభించింది. సంతోషంగా తమ సంతానాన్ని చూస్తున్నారు. కలలో పూర్వీకులు సంతోషస్వరంతో అన్నారు, ఎప్పుడూ సుఖంగా ఉండండి అని ఆశీస్సులు ఇచ్చారు. ఉదయాన్నే తమ్ముళ్లు ఉత్సాహంగా తమ కలలు ఒకరికొకరు చెప్పుకున్నారు. అందరికీ పూర్వీకుల నుండి శుభ సంకేతాలు వచ్చాయని తెలిసి కళ్ళు కృతజ్ఞతతో నిండాయి. వారు పూర్వీకులు సంతోషించి క్షమించారని నమ్మకం కలిగింది. ఆ తర్వాత తమ్ముళ్ల జీవితం మళ్లీ మారింది. పూర్వీకుల కృపతో క్రమంగా కోల్పోయిన వైభవం తిరిగివచ్చింది. ధర్మారావు ఆరోగ్యం మెరుగుపడింది. తమ్ముళ్లలో ఐక్యత నెలకొంది.
వారు కలిసి కొత్త ఉత్సాహంతో వ్యాపారం మొదలుపెట్టారు. కొంతకాలంలోనే వారి కష్టం, పూర్వీకుల ఆశీస్సులతో కారోబారు వృద్ధి చెందింది. ఒకప్పుడు దారిద్ర్యమున్న చోట ఇప్పుడు సంపదలు నిండాయి. వ్యత్యాసం ఏమిటంటే ఇప్పుడు వారు మరింత వినమ్రులు, ధర్మపరులు, ఉదారులు అయ్యారు. వారి కుటుంబంలో శాశ్వత సుఖశాంతి నెలకొంది. దీర్ఘాయుష్షుతో సంవత్సరాల తర్వాత ఐదుగురు తమ్ముళ్లు జీవితముగించి ఈ లోకం విడిచారు. పితృలోకం నుండి దివ్య విమానాలతో పూర్వీకులు వారిని తమతోపాటు ఉజ్వల లోకాలకు తీసుకువెళ్లారు. యమరాజు కథ ముగించారు. దేవర్షి నారదులవారు ముగ్ధులై విన్నారు. వారు యమరాజుకు ప్రణామం చేసి అన్నారు, హే ధర్మరాజా, మీ నోటినుండి ఇంత పవిత్ర కథ విని నా హృదయం ధన్యమైంది అన్నారు. ఇప్పుడు నా సంశయాలన్నీ తీరిపోయాయి అన్నారు. నేను తప్పకుండా భూమిమీదకు వెళ్లి ప్రజలకు ఈ బోధ చేస్తాను. వారు పూర్వీకులను గౌరవించి సుఖ సమృద్ధి పొందేలా అన్నారు. స్నేహితులారా, ఇలా యమరాజు దేవర్షి నారదుల వారికి కలల్లో మరణించిన పూర్వీకులు కనిపించడం వల్ల వచ్చే సంకేతాలు చెప్పారు. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. సమాచారం బాగుందంటే వీడియోకు లైక్ చేయడం మరచిపోకండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కథలో తాత్పర్యం ఏమిటంటే, మన పూర్వీకులను మరచిపోకుండా వారికోసం శ్రాద్ధం, తర్పణం చేయడం ద్వారా వారి ఆశీస్సులు పొంది జీవితంలో సుఖశాంతి కలుగుతుంది. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.